నువ్వు దేవునికి భయపడు వాడు అయితే నీ బిడ్డ నీకు భయపడతాడు. నువ్వు దేవునికి భయపడు తల్లివైతే నీ బిడ్డలను చూసి భయపడతారు. అంటే ఏంటి ఇక్కడ అర్థం? యెహోవా భయము ఆశీర్వాదము, ఐశ్వర్యము అనేటువంటి మాట నీ బిడ్డలు వర్తింపజేస్తారు. అంటే నిన్ను చూసి గజగజ వణకాలని కాదు, అమ్మో అమ్మా నానా దేవునికి ఇష్టము కానిది ఏది చెయ్యరు, మేము చేస్తే ఒప్పుకోరు. ఒకవేళ వాళ్ళు ఏదైనా చేసేటువంటి పనిలో ఉంటే నిన్ను సంతోషం చూసి అమ్మో వస్తుంది అమ్మ, అమ్మో నాన్న వస్తున్నాడు. ఇక్కడ ఎవరైనా ఉన్నారండి అట్లాగా? తల్లిదండ్రులు అనేటువంటి వారు ఎవరైనా ఉన్నారా? దేవునికి ఇష్టం కాని పని ఏదైనా నీ ఇంట నీ బిడ్డ చేస్తున్నప్పుడు, లేకపోతే రోడ్డు మీద చేస్తున్నప్పుడు ఆ మార్గం గుండా నువ్వు వెళుతుంటే దేవుడు మాట్లాడుతున్నాడు. వన్స్ అగైన్ రిపీట్, ఆత్మ సంఘముతో చెప్పుచున్నటువంటి మాట చెవి గలవాడు వినండి. ఏదైనా రెండైనా ఆ రీతిగా ప్రభువుని బట్టి మీరు కనపరచుకోండి.